హలో ఫ్రెండ్స్, హాయ్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. చూసేయండి, మేమైతే శివబాగ్ వచ్చాం అనమాట. శివబాగ్ మా ఏరియాలో ఉంటుంది, కార్వాన్ దగ్గర. కార్వాన్ అంత దూరం కాదులే కానీ కొంచెం ఇవతలకే ఉంటుంది, తాళ్లగడ్డ కార్వాన్ అనమాట. చూడండి, మేము అక్కడికి వెళ్ళిపోయిన తర్వాత అయితే ముందుగా మాకైతే బొజ్జ వినాయకుడు దర్శనం ఇచ్చాడు, బాలగణపయ్య అనమాట. కానీ చాలా బాగా వేశారు వేషం మాత్రం, వినాయకుడు వేషం. డ్యాన్స్ చేసుకుంటూ మాకైతే అక్కడ చాలా మంచిగా అనిపించింది. నిజంగా రియల్ వినాయకుడిని చూసినట్టుగా అనిపించింది. రియల్ వినాయకుడు వచ్చి మా దగ్గర డ్యాన్స్ వేస్తున్నట్టు అనిపించింది అనమాట. కన్నుల పండగగా అనిపించింది ఆయనను చూసేసరికి మాకు. చూడండి ఫ్రెండ్స్, మీకు కూడా చాలా బాగా నచ్చుతాడనమాట గణపయ్య. ఎలా ఉన్నాడో మీరు నాకు కామెంట్ రూపంలో చెప్పండి. బొజ్జ గణపయ్యని చూసి మీకెంత సంతోషం అనిపించిందో అది కూడా చెప్పండి. మా పిల్లలు కూడా చాలా సంతోషపడ్డారు వినాయకుడిని చూసి. అక్కడికి వెళ్ళినందుకు చాలా మాకు మన్ బాగా అనిపించింది అనమాట. ఆ వినాయకుడు అలా నాట్యం చేస్తుంటే మాకు మంచిగా అనిపించింది. అక్కడ కల్చరల్ ప్రోగ్రామ్ కూడా ఉందండి. అక్కడ కల్చరల్ ప్రోగ్రామ్ కూడా ఏర్పాటు చేశారండి. తర్వాత ఎంట్రన్స్ వచ్చేసి వినాయకుడిది చాలా పెద్దగా ఉందన్నమాట. ముఖం పెట్టారు వినాయకుడిది. తర్వాత శివలింగం కూడా ఉంది. తర్వాత లోపలికి వచ్చేస్తే సరస్వతీదేవి విగ్రహం మనకు ఒకటి కనిపిస్తుంది. అక్కడ సరస్వతీదేవి విగ్రహం పెట్టేసి గ్రంథాలయం కూడా ఏర్పాటు చేశారండి. గ్రంథాలయంలో కూడా నీట్గా మనకు బుక్స్ అన్నీ సెల్ఫ్లో పెట్టేశారనమాట. చాలా బాగుంది చూడ్డానికైతే, గ్రంథాలయం లుక్ కనిపిస్తుంది అనమాట. కొంచెం లోపలికి వచ్చేసేసరికి చీకటి ఉంది. ఆ చీకటి లోపలికి వెళ్ళాలంటే భయం అనిపించింది అనమాట. లైట్స్ వేసుకుని వెళ్ళాం, ఫోన్ లైట్స్. తర్వాత లోపలికి వచ్చేసి ఒక రెండు వినాయకులు అయితే, ఏనుగులు అయితే ఎంట్రన్స్లో ఉంటాయన్నమాట. తర్వాత మనకి welcome చెప్తూ ఉంటాయన్నమాట. తర్వాత లోపలికి వచ్చేస్తే టెంపుల్ వైబ్ కనిపిస్తుంది మనకి. టెంపుల్ లుక్ వచ్చేసిందండి మొత్తము. వినాయకుడు గుడిలో ఎలా ఉంటాడో అదే విధంగా వినాయకుడిని సేమ్ టెంపుల్ డెకరేషన్ చేశారనమాట. మనకి ఒక గుడిలోకి వచ్చినట్టుగా అనిపిస్తుంది. ఏదో నార్మల్గా మండపం వేసి చేసినట్టు కాకుండా ఇది సేమ్ ఒక గుడి మనకి ఎలా ఉంటుందో, ఏ విధంగా ఉంటుందో అలా డెకరేట్ చేశారు. ఆ డిజైన్ కానివ్వండి, సేమ్ మనకి ఒక గుడిలో ఎలా ఉంటుందో డిజైన్ వచ్చేసి, మనకు ఆ స్తంభాలు వచ్చేసి సేమ్ అదే ఫీలింగ్ కనిపిస్తుంది. తర్వాత వచ్చేసి ఇందాకల బొజ్జగణపయ్యని చూసాం కదా, ఆయన దగ్గరికి అయితే వచ్చేసాము. తర్వాత ఆయనతోని సెల్ఫీ వీడియో చిన్నది ఒకటి తీసుకున్నాము. ప్లీజ్ లైక్ చేయండి వీడియో, సబ్స్క్రైబ్ చేయండి.